చిత్తవుతున్న పొత్తు, అక్కడ పీక్స్లో టీడీపీ బీజేపీ ఫైట్. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో బీజేపీ టీడీపీ మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. ధర్మవరంలో తాము చెప్పిందే జరగాలని టీడీపీ యువ నాయకుడు paritala sriram తేల్చి చెప్పారని అంటున్నారు. ధర్మవరం మున్సిపల్ కమిషనర్గా మల్లికార్జున్ అనే అధికారి మంత్రి సత్యకుమార్ సిఫార్సుతో వచ్చారు. అయితే తమకిష్టం లేని మల్లికార్జున్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేది లేదని పరిటాల వర్గం స్పష్టం చేసింది. తమ సమ్మతి లేకుండా మల్లికార్జున్ బాధ్యతలు తీసుకుంటే కాళ్లు విరగొడతామని పరిటాల వర్గం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో మల్లికార్జున్పై దాడికి యత్నించడం చర్చనీయాంశమైంది. ఈ వ్యవహారం టీడీపీ బీజేపీ మధ్య విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయో చెప్పకనే చెబుతోంది. గత ఎన్నికలలో బీజేపీ నాయకుడు సూరికి ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్ రాకుండా అడ్డుకునే క్రమంలో ఆ పార్టీకి చెందిన సత్యకుమార్ను పరిటాల వర్గం ఆహ్వానించింది. అయితే ఇప్పుడు సత్యకుమార్ మేకులా తయారయ్యాడని, తమకు సంబంధం లేకుండా అధికారుల నియామకంతో పాటు పనుల్ని కేటాయిస్తున్నారని పరిటాల వర్గం రగిలిపోతోంది. రోజురోజుకు ధర్మవరంలో బీజేపీ టీడీపీ మధ్య విభేదాలు పెరగడం రెండు పార్టీల పెద్దలకు తలనొప్పిగా మారింది. మంత్రి సత్యకుమార్ ఏదీ మాట్లాడకపోయినా తాను చేయదలుచుకున్నది సైలెంట్గా చేసుకెళ్తున్నారని పరిటాల వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. తమను తొక్కే పని చేస్తున్నారని ఆ వర్గం ఆరోపిస్తోంది.